అయితే మహిళల భద్రతకు కొత్త చట్టాలు, నేరస్తుల్ని పట్టి అంటే వదిలిపెట్టం, కఠినంగా శిక్షిస్తాం, మహిళల రక్షణ అత్యంత ప్రాధాన్యం, ఈ ఎఫ్ఐఆర్ నమోదుకు సవరణలు, రాష్ట్రాలకు కేంద్రం అండగా ఉంటుంది. సో ముఖ్యంగా లఖ్పతి దీదీ సదస్సులో ప్రధాని మోడీ అయితే ఇలాగ మహిళలతో మాట్లాడడం అయితే జరిగిందనమాట. లఖ్పతి దీదీ కార్యక్రమంలోని మహిళలపై సంబంధించి జరుగుతున్న ఏ దేన్ని కూడా సహించమని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా మహిళలపై దాడులు కొడిగట్టే వారిపై ఎట్టి పరిస్థితుల్లో వదలమన్నారు. ముఖ్యంగా త్వరలో చట్టాలన్నింటినీ కూడా మారుస్తామని చెప్పడం జరిగింది. అయితే మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా మహిళలను లక్షాధికారులు చేసే కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని అయితే మోడీ గారు ప్రారంభించారు. అందులో భాగంగా మహిళలతో మాట్లాడటం అయితే జరిగింది. సో ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే 11 లక్షల మందికి సర్టిఫికెట్లు అయితే అందించారన్నమాట. ముఖ్యంగా లఖ్పతి దీదీ సదస్సులో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, ఉప ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారు. అయితే ఫడ్నవీస్ కూడా. అయితే ఇందులో 11 లక్షల మందికి ప్రధాని మోడీ సర్టిఫికెట్లు అయితే పంపిణీ చేశారు. 48 లక్షల మంది సభ్యులతో ఉన్న 4.3 లక్షల స్వయం సహాయక సంఘాలకు ప్రయోజనం చేకూరుస్తున్నట్లు సదస్సులో ఆయన అయితే ప్రధాని మోడీ గారు చెప్పారు. 2500 కోట్ల నిధిని కూడా ప్రకటించారు. లఖ్పతి దీదీ పథకం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు కోటి మంది మహిళలు ఈ కోవలో చేరారని ప్రభుత్వం చెబుతుంది. 3 కోట్ల లఖ్పతి దీదీలను సృష్టించడం ప్రభుత్వ లక్ష్యమని పేర్కొంది. లఖ్పతి దీదీ పథకం కింద మహిళలకు 5 లక్షల వరకు రుణాలు అందజేస్తారు. ఈ రుణంపై మహిళలు ఎలాంటి వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే మహిళలు తమ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఈ పథకం కింద వడ్డీ లేని రుణాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. అంటే మీకు ఏం అర్థమవుతుంది ఇక్కడ క్లియర్గా, 5 లక్షల వరకు లోన్ అయితే ఇస్తారు. ఒక్క రూపాయి కూడా మీరైతే కట్టే పని అయితే లేదు. వడ్డీ అయితే కట్టే పని లేదనమాట. అసలు మాత్రం కొంత కొంత అయితే కట్టుకుంటారు, కానీ వడ్డీ రూపాయి కూడా కట్టరు, ప్రభుత్వమే చెల్లిస్తుంది. సో ఈ కార్యక్రమాన్ని ఎవరికి ఇస్తారంటే స్వయం సహాయక సంఘాలు, మహిళ డ్వాక్రా మహిళల్లోని వ్యాపారాలు చేసుకున్న వారికి అయితే ఇస్తారన్నమాట. సో బ్యాంకులు అయితే ఈ స్కీమ్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో స్థానికంగా ఉన్న ఏదైతే ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు నుంచి స్థానికంగా ఉన్న సో ఏదైతే మనకి ప్రజెంటు ఈ డ్వాక్రాకు సంబంధించి గ్రూపులు ఉంటాయో ఈ గ్రూపులు అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. మెప్మా వారు కావచ్చు, సెర్ఫ్ వారు కావచ్చు, ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే సో ఇప్పించేందుకైతే కసరత్తు అయితే చేస్తారు. లఖ్పతి దీదీ కార్యక్రమం అనమాట ఇది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.